హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to our channel Bhimavaram lo Ma muchatlu. అప్పుడే మనం karthikamasam నాలుగో సోమవారానికి వచ్చేసామా? అస్సలు నమ్మలేకపోతున్నాను, ఇంత ఫాస్ట్గా అయిపోయింది. మీకు ఎలా అనిపించింది? ఈ 4 వారాలు మీకు ఎలా గడిచాయి? మాకైతే చాలా ఫాస్ట్గా అయిపోయినట్లు అనిపిస్తుంది. karthikamasam అంటేనే ఏదో తెలియని డివోషనల్ వైబ్స్ ఉంటాయి కదా. నేనైతే ఈరోజు మా వారి ఫ్రెండ్ వెంకటేశ్వరరావు గారు వాళ్ళ అత్తయ్య గారి ఇంటి దగ్గర ఉన్నాను. ఎందుకంటే వాళ్ళు కార్తీక దీపాలు పెడుతున్నారని నన్ను ఇన్వైట్ చేశారు. అందుకని నేను వాళ్ళ ఇంటికి వెళ్ళాను. అయితే ఈ ఆంటీ ప్రతి సోమవారం అలానే karthikamasam ముఖ్యమైన రోజుల్లో అంటే కార్తీక పాడ్యమి, పౌర్ణమి, ద్వాదశి, ఏకాదశిలో ఇలానే దీపాలు పెడతారంట. నాకు చాలా బాగా అనిపించింది. ఇంత ఓపికగా అన్నీ రెడీ చేసుకుని ప్రతి వారం ఇలా చేయడం అంటే మామూలు విషయం కాదు కదా. శివుని అనుగ్రహం ఉంటేనే ఇలా చేయగలుగుతామని నేను అనుకుంటున్నాను. ముందుగా ఆంటీ ఇంట్లో దీపారాధన చేసుకుని ఆ తర్వాత తులసికోట దగ్గర దీపాలు అయితే వెలిగించారు. వీళ్ళింట్లో చక్కగా అన్ని దేవతల విగ్రహాలు ఉన్నాయి. నాకు చాలా బాగా అనిపించి వీడియో తీశాను. ఇదిగోండి, ఇక్కడ సీతారాముల వారి విగ్రహాలు అయితే ఉన్నాయి. ఎందుకంటే ఆంటీ వాళ్ళు ఎవ్రీ ఇయరు శ్రీరాముని కళ్యాణం అయితే జరిపిస్తారు. అందుకని విగ్రహాలు వీళ్ళింట్లోనే ఉన్నాయి. ఇప్పుడు ఇక్కడ ఇంట్లో పూజ చేస్తున్నారు. ఈ పూజ అయిపోయిన తర్వాత నెక్స్ట్ తులసికోట దగ్గర అయితే దీపాలు అయితే వెలిగించాము అందరము. ఆంటీ, నేను, మా వారు, అలాగే వెంకటేశ్వర గారి వైఫ్ రమగారు, వాళ్ళ అబ్బాయి ముఖేష్, ప్రణీత, వాళ్ళ అమ్మాయి ప్రణీత, అందరం కలిపి ఇక్కడ దీపాలు వెలిగించాము. ఇంకా పేరెంటాలను కూడా పిలిచారు, వాళ్ళు కూడా వచ్చారు. వాళ్ళందరూ కూడా దీపాలను అయితే వెలిగించారు. చాలా బాగా అనిపించింది ఈ karthikamasamలో ఇలా దీపాలను వెలిగించడం, అందరినీ పిలుచుకుని ఇలా సెలబ్రేట్ చేసుకోవడం చాలా బాగుంది కదా. అసలు ఈ karthikamasamలో ఇలా దీపాలను వెలిగించడం వల్ల, దీపదానం చేయడం వల్ల సకల జీవరాశులే కాకుండా రాళ్ళు, రప్పలు, చెట్లు వంటివి కూడా ముక్తిని పొందుతాయని మనకు పురాణాలు చెబుతున్నాయి. శివునికి ఎంతో ప్రీతికరమైన ఈ karthikamasamలో స్నానాలు, దానాలు, జపాలు, పూజలు, ఉపవాస వ్రతాలు, దీపాలు వెలిగించడం, వనభోజనాలు వంటి వాటిని చేయడం వల్ల జన్మ జన్మల పాపం నశిస్తుందని భక్తుల నమ్మకం. కాబట్టి ఈ karthikamasam అందరూ చాలా భక్తి శ్రద్ధలతో జరుపుకుంటారు. karthikamasam నెల రోజులు వీలు కాని వారు కనీసం కార్తీక సోమవారాలు, ముఖ్యమైన రోజులైన కార్తీక పాడ్యమి, చవితి, పౌర్ణమి ఇలాంటి రోజులైనా జరుపుకుంటారు. ఇక్కడ ఆంటీ పూజ దీపారాధన చేసిన తర్వాత మిగతా వారందరూ ఇంక దీపాలను అయితే వెలిగించాము. ముందు ఆంటీ ఇక్కడ వినాయకుడికి పూజ చేస్తున్నారు. ఆ తర్వాత ఆంటీ దీపాలను అయితే వెలిగించారు. వెలిగించిన తర్వాత మిగతా వాళ్ళందరూ కూడా దీపాలను అయితే వెలిగించాము.
ఆంటీ వెలిగించిన తర్వాత ఇక్కడ వెంకటేశ్వర గారి అబ్బాయి ముఖేష్ అయితే దీపాలు వెలిగిస్తున్నాడు. ఆ తర్వాత వాళ్ళ అమ్మాయి ప్రణీత కూడా వచ్చింది, తను కూడా ఇక్కడ దీపాలను వెలిగిస్తుంది. ఈ దీపాలను ఓంకారం రూపంలో, స్వస్తిక్ రూపంలో, శివలింగం రూపంలో చక్కగా అమర్చారు ఈ దీపాలన్నింటిని. ఇదిగోండి ఇప్పుడు రమగారు వెలిగిస్తున్నారు ఇక్కడ. వీళ్ళందరూ వెలిగించిన తర్వాత ఒక్కొక్కరుగా అందరం కూడా ఇక్కడ దీపాలను అయితే వెలిగించాము. ప్రతి వారం ఇలానే చేస్తారంట ఆంటీ అయితే. ఇలా ప్రతి వారం ఇలాగే దీపాలను పెట్టుకొని పూజ చేసుకొని అందరినీ పిలుచుకుంటారంట. అక్కడ ఆంటీ అదే చెప్తున్నారు, ఇంకా ఓపిక తగ్గిపోయింది, ఇంకా బాగా చేసుకునే వాళ్ళం అమ్మ అని చెప్తున్నారు. ఇదిగోండి నేను మా వారు కూడా ఇక్కడ దీపాలు అయితే వెలిగిస్తున్నాము. తర్వాత మిగతా వాళ్ళందరూ వచ్చి దీపాలు వెలిగించారు. ఇంకా అందరం ఇలా దీపాలు వెలిగించిన తర్వాత అయితే చాలా బాగా అనిపించింది, కన్నుల పండుగగా ఉంది. ఇలా అందరం దీపాలు వెలిగించిన తర్వాత చూస్తూ ఉంటే ఆ దీపాలన్నిటిని ఇలా ఓంకారం రూపంలో, శివలింగం రూపంలో, స్వస్తిక్ రూపంలో అన్ని దీపాలను వెలిగించాము. అలా దీపాలు వెలుగుతూ ఉంటే చాలా బాగా అనిపించింది. అవి ఇంకా ఇక్కడ దీపాలన్నీ వెలిగించడం పూర్తయిన తర్వాత ఆంటీ ఇంకా నైవేద్యం పెట్టి హారతిని అయితే ఇచ్చారు. ఇంకా రమగారు అయితే వచ్చిన వారందరికీ తాంబూలాలు అయితే ఇచ్చారండి. ఇంకా వీడియో పూర్తవలేదండి. ఇక్కడ పూజ అంతా అయిపోయిన తర్వాత ఆంటీ వాళ్ళ ఇంటికి దగ్గరలోనే పంచారామ క్షేత్రాల్లో ఒకటైన గునుపూడి సోమేశ్వర స్వామి ఆలయము. ఆంటీ అయితే డైలీ మార్నింగ్ ఈవినింగ్ కూడా గుడికి వెళ్తారంట. ఇంకా మేము ఇదంతా పూజ అయిపోయిన తర్వాత గుడికి అయితే స్టార్ట్ అయ్యాము.
గుడి దగ్గర వీడియో కూడా ఈ వీడియోలోనే ఇంక్లూడ్ చేశానండి, ఆ వీడియో కూడా చూడండి. మా సోమేశ్వర స్వామి ఆలయం ఎలా ఉంటుంది అనేది కూడా మీరు కూడా చూసి ఎలా ఉందో చెప్పండి. పంచారామ క్షేత్రాల్లో ఒకటైన ఈ సోమేశ్వర స్వామి ఆలయంకి ఎక్కడెక్కడ నుండో భక్తులు వస్తారండి. అందులోనూ సోమవారం, కార్తీక సోమవారం చివరి సోమవారం కావడంతో భక్తులతో కిటకిటలాడిపోయింది గుడి అంతా. ఆల్రెడీ నిన్నటి వీడియోలో మీకు సోమేశ్వర స్వామి ఆలయం మొత్తం పోస్ట్ చేశాము. నిన్న లావణ్యక్క వాళ్ళు గుడికి వెళ్ళారు కదా, తను పోస్ట్ చేసింది వీడియో. అది మార్నింగ్ వ్యూ అండి. ఇప్పుడు నైట్ వ్యూ మీరు చూడొచ్చు, గుడి ఎలా ఉంటుంది ఏంటి అనేది. చాలా బాగుంటుంది. భక్తులు బాగా ఎక్కువగా ఉన్నారండి నిన్న చివరి సోమవారం కావడంతో. ఇంకా మేము వీడియో కొద్దిగానే తీసాము. మేము వెళ్ళేసరికి గుడిలో ధూపసేవ జరుగుతుంది, హారతులు ఇస్తున్నారు. ఇంకా అది కూడా కొద్దిగా అయితే వీడియో తీసాను, అది కూడా ఇందులో ఇంక్లూడ్ చేశాను, అది కూడా చూడండి. నిన్న అనుకోకుండా మా ఫ్రెండ్ శ్వేత కూడా గుడిలో కనిపించింది. ఇంకా మేమిద్దరం వెళ్ళి గుడిలో దర్శనం చేసుకుని ఇంకా ఇంటికి వచ్చేసాము. నేను వెళ్ళేటప్పుడు మళ్ళీ మావుళ్ళమ్మ గుడికి కూడా వెళ్ళానండి. అక్కడ కూడా దీపోత్సవం జరిగింది, అది కూడా చాలా బాగా జరిగింది. ఆ వీడియోని కూడా ఈ వీడియోలో ఇంక్లూడ్ చేశాను, అది కూడా చూడండి. మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో మాతో షేర్ చేసుకోండి.
ఇదేనండి ఇవాళ వీడియో. మీకు ఈ వీడియో ఎలా అనిపించింది ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో మాతో షేర్ చేసుకోండి. Please like, share, subscribe to our channel Bhimavaram lo Ma muchatlu. మరిన్ని మంచి వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వస్తాం. Until then bye.